పెద్దమ్మ పులి విక్రమార్కల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించినట్లు ముద్రా సంఘం సభ్యులు తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం కమ్మర్లపల్లి బిక్కబండ గ్రామంలోని ముద్రా సంఘం ఆధ్వర్యంలో కళ్యాణం ఘనంగా నిర్వహించినట్లు తెలిపారు. భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించినట్లు చెప్పారు. దాతల సహకారంతో దేవాలయ నిర్మాణం పూర్తి చేసినట్లు తెలిపారు. అమ్మవారి దయ ఈ ప్రాంతం పైన ఉండాలని ప్రత్యేకంగా పూజలు, హోమ కార్యక్రమాలు చేశామన్నారు. గ్రామంలో పెద్దమ్మ తల్లి కళ్యాణం నిర్వహించటం ఎంతో సంతోషంగా ఉందన్నారు. గ్రామస్తులు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అమ్మవారి కళ్యాణానికి భారీగా తరలివచ్చినట్లు తెలిపారు.
బిక్కబండ కమ్మర్లపల్లె గ్రామం లోపట ఘనంగా పెద్దమ్మ పండుగ జరపబడుతుంది. ఎక్కడెక్కడోళ్ళైనా వచ్చి సూచిపోతుండ్రు. ఆనందంగా జరుగుతుంది పండుగ. అందరూ పెద్దలు చిన్నలు వచ్చి గౌరవించి మా పండుగ విజయవంతం చేయాలని మేము కోరుకుంటున్నాము. ఇది మా ఇష్టపూర్వంగా చేసుకునే పండుగ. సై.
సోమవారం రోజున విగ్రహ ప్రతిష్ట మొ- మొదలు పెట్టుకొని మూడు రోజులు యాగం నిర్వహించి పంతులతోటి ఆ కార్యక్రమం పూర్తి చేసుకొని తదుపరి కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. అందులో రెండు రోజులు అన్నదాన కార్యక్రమం చేసుకున్నాం. ఆ కార్యక్రమం విజయవంతమైనవి. రేపు అమ్మవారి కళ్యాణం ఉంటుంది కనుక అట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా వివిధ గ్రామాల ప్రజలను కోరుకుంటా ఉన్నాం.